పదే పదే కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ఎండవేళలో మరి గ్రామానికి రావడం అనేది దేవుని చిత్తమైనది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారంటే, ప్రియులారా, నశించిపోతున్న ప్రతి పాపిని కూడా రక్షించాలని ఆయనే మరి అనేక గ్రామాలు తిరిగాడు. ప్రియులారా, అనేక గ్రామాలు తిరిగి పరిచర్య కాలంలో ఎవరు నశించిపోతున్నారు ఆ బిడ్డల దగ్గరికి వెళ్ళేవారు. ప్రియులారా, ఒకనొక ఒకనొక దినాన్ని యేసు ప్రభు వారు సుకార్ అనే గ్రామానికి బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఆ గ్రామం చివరిలో, సుకార్ అనే గ్రామం చివరిలో యాకోబు బావి ఉంది. ఆ బావి దగ్గర ప్రియులారా కూర్చుని ఉన్నారు యేసయ్య. ప్రియులారా గమనించండి, పరిశుద్ధమైన దేవుడు మనల్ని రక్షించాలని, ప్రతి పాపిని కూడా రక్షించాలని, ఎవరు పాపులు, ఎవరు నీతిమంతులు, ఎవరు అనీతిమంతులు, ఎవరు విధేయులుగా జీవిస్తున్నారో ఆయనకి తెలుసు. కాబట్టి ప్రియులారా, ఏ ఒక్కరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆ గ్రామంలో ఎవరు పాపిగా ఉన్నారు అని ఆలోచన చేస్తే సమరయ స్త్రీనే అనే మరి ఒక వేశ్య ప్రియులారా, పాపాత్ములైనటువంటి వేశ్యను రక్షించాలని ఆయనకు ఉద్దేశమైనది. ప్రియులారా, మరి మధ్యాహ్న కాల సమయందు ప్రియులారా ఆ బావి దగ్గర ఆయన కూర్చుని ఉన్నారు. ప్రియులారా, మరి బావి దగ్గరికి నీళ్లు చోదుకోవడానికి ఎప్పుడు వెళ్తారంటే ప్రియులారా ఉదయము సాయంత్రం కూడా వెళుతూ ఉంటారు. మధ్యాహ్న కాల సమయంలో ఎవరు నీళ్లు చేతుకోవడానికి వెళ్ళరు. ప్రియులారా, ఎవరు వెళ్ళని సమయంలో ఆ సమరయ స్త్రీ, పాపాత్మురాలైనటువంటి స్త్రీ మరి తన కుండను తీసుకుని ఆ మధ్యాహ్న కాల సమయంలో యాకోబు బావి దగ్గరికి నీళ్లకు వెళ్ళింది. అక్కడ ఎవరున్నారంటే ప్రియులారా, సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభు వారు అక్కడ కూర్చుని ఉన్నారు. ఆయన ఆమెను చూడగానే, సమరయ స్త్రీని చూడగానే, అమ్మా నాకు దాహమగుచున్నది, కొన్ని నీళ్లు దయచేయమని అడిగినప్పుడు ఇదిగో ఆమె అంటుంది, యూదులకు సమరయులకు సాహిత్యము కుదరదు కదా, నన్ను దాహానికి నీళ్ళమని ఎలా అడుగుతున్నావు అని ప్రభు వారిని ప్రశ్నిస్తుంది. నిజమే ప్రియులారా, ఈనాడు అనేక మంది అన్య జనాంగము యేసు ప్రభువుని తిరస్కరించే వారిగా ఉన్నారు, హేళన చేసేవారిగా ఉన్నారు, ఎగతాళి చేసేవారిగా ఉన్నారు. ప్రియులారా, ఆయన ఎవరో తెలిస్తే ఆ మాట ఆమె మాట్లాడి ఉండదు. ప్రియులారా, ఆయన అంటున్నాడు, అమ్మా నేను ఎవరో తెలిస్తే నువ్వు ఆ మాట అనవు అని చెప్పినప్పుడు ఆమె కొంత అర్థం చేసుకుంది ఆయన మాటలు వస్తే పరిస్థితిని బట్టి. శిష్యులందరూ కూడా ఆ గ్రామాలకు వెళ్ళి ఉన్నారు ప్రియులారా. అలాంటి సమయంలో సమరయ స్త్రీ యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నది, అమ్మా నీవిచ్చే నీళ్లుని త్రాగితే మళ్ళా దాహం వేస్తుంది, కానీ నేను ఇచ్చే నీళ్లు నువ్వు త్రాగినట్లయితే నీవెప్పటికీ దాహం వేయదు అన్నప్పుడు, అయ్యో ప్రభువా ఆ నీళ్లు నాకు దయచేవా అని చెప్పినప్పుడు, సరే నీకు నీళ్లు దయచేస్తాను, వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని రా అన్నప్పుడు ప్రియులారా, మరి ఆమె అన్నది, అయ్యా నాకు పెనిమిటి లేడు అని చెప్పినప్పుడు, లేదు లేదు నీకు ఐదుగురు పెనిమిటిలు ఉన్నారు, వెళ్ళి తీసుకురామన్నప్పుడు ఆమె చేసినటువంటి పాప క్రియలన్నీ కూడా ఆ సమయంలో బయలుపరచబడ్డాయి. ఎంబటి ఆమె తెలుసుకుంది, ఈయనే నిజమైన యేసుక్రీస్తు, లోకరక్షకుడు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారని తెలుసుకునే ఆమె ఆయన పాదాల మీద పడ్డది. నిజమే ప్రియులారా, ఆమె తన పాపములు ఒప్పుకున్నది, పాపముల నుండి, శాపముల నుండి, దుర్నీతి నుండి విడిపించబడ్డది. అంతేకాదు ప్రియులారా, తన పాపపు కుండను ఆ బావి దగ్గర విడిచిపెట్టి ఆ గ్రామంలోనికి వెళ్ళింది. ప్రతి ఒక్కరితో చెబుతా ఉంది, ఇదిగో లోకరక్షకుడు యేసు ప్రభు వచ్చారు, అమ్మా రండి, అయ్యా రండి అని చెబుతూ వారందరినీ కూడా పిలుచుకుని వస్తుంది. ఈ సమయంలో మేము కూడా తణుకుపాట నుంచి సుధాకర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి రావడం, ప్రియులారా ఈ గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పండి. ఆనందబాబు గారు సమక్షంలో, సతీష్ గారి సమక్షంలో, రాజుబాబు గారు రాజు రాజుగారి సమక్షంలో ఈ గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటన చేయండి అని పంపించగా మేము వచ్చాం. ప్రతి ఒక్కరి మాటలు ఉన్నారు. సమరయ స్త్రీ ఏ రీతిగా ప్రభు దగ్గరకు వచ్చి తన పాపాలు ఒప్పుకున్నదో ప్రియులారా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రియులారా, యేసయ్య ప్రసన్నత పరిచర్యలో పాల్గొనండి. ప్రతి ఒక్కరు కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మరి సమరయ స్త్రీ పాపాలు ఏ రీతిగా రక్షించబడ్డాయో అదే రీతిగా మీ అందరి పాపములు క్షమించబడతాయని ఈ సమయంలో మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఈ మాటలు ముగిస్తూ ఉన్నారు. మీ అందరి కోసము చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా నాయనా, నీకే వందనాలు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి.